నాకు కన్ఫర్మ్ అయిన బాగానే ఉన్నాడు. సో ఫోన్లో కూడా మంచిగా మాట్లాడుతున్నాడు, వీడియో కాల్ కూడా మంచిగానే ఉన్నాడు, అంతా ఓకే. ఎక్కడికి సోను, ఎక్కడ నడవాలి ఇప్పుడు? నాకు రాబుద్ది కూడా అయితలేదు. మంచిగా హాయిగా అది చేస్తుండు. అజ్జుడు
ఏమైంది?
నీకు
చిన్నపిల్లగాని కాదు, పెద్దోనే ఏగో అర్థమైతలే.
పెద్దోళ్ళ బిహేవ్ చేస్తున్నావు నువ్వు అసలు.
పెద్దోనే బిహేవ్ చేస్తా.
దారుతోటి చంపుతుంటే దావతు ఏమో మా దోస్తుగాళ్ళు గలి.
సరే కావాలని చేసిన, ఇప్పుడు ఏంది?
ఎందుకు చేస్తావు కావాలని?
ఇప్పుడు ఏంది? కావాలని చేసిన, ఇప్పుడు ఏంది?
వస్తువు మీద మంచిది అనుకుంటున్నావా?
నేను అట్లనే చేస్తానే, బరాబర్ అట్లనే చేస్తా. ఇప్పుడు ఏంది?
అట్లనే చేస్తే అవుతుంది.
ఒక మొగోనికి ఏమొచ్చినా, ఒక మొగోనికి సంతోషం
ఎక్కడన్నా పుట్టినా బాధే, చచ్చినా బాధే, అన్నిటికీ బాధే.
నీకేం కాలేదా?
వచ్చినా బాధ వచ్చినా ఏమొచ్చినా తాగుడే ఉంటుంది.
ఎల్లగొట్టింది ఎవడు?
ఏ నువ్వు ఎందుకు వచ్చింది నీకు? అంటే నీకు కార్ మీద ఉంది కానీ నీకు మనిషి మీద లేదా నీకు?
నూకుతుండు. ఆ, ఎట్లా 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 కొట్టుకుంటారు?
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
Hi guys, welcome back to the channel. మా ఆయన నాకు ఒక ఫోటో పెట్టిండు కదా కార్ గురించి, అంటే కార్ యాక్సిడెంట్ చేసిన గుద్దేసిన అని. నేను ఫస్ట్ ఒక కొంచెం సేపటి కోసం అయితే నమ్మిన, కానీ తర్వాత మా తమ్ముడికి చూపిస్తే అక్క ఇది జస్ట్ క్రియేషన్ అని చెప్పిండు.
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
తెలిసిపోయిందా?
అరే క్రియేషన్ ఏంది, మనిషి ఏం చేస్తుండు, ఇన్ని ఇన్ని నాటకాలు ఆడుతుండే ఏంది అని ఒకసారి షాక్ అయినా. సో ఆయన చేసిన అది ట్రిక్ అనేది నాకు తెలిసిందని ఆయనకు తెలియదు, నాకు తెలిసిపోయింది అది మొత్తం నాటకం అని.
వాని తెలిసిన సంగతి నీకు తెలియదు, నువ్వున్న సంగతి నా తెలియదు, నేనున్న సంగతి నీకు తెలియదు.
సో ఫస్ట్ అయితే కార్ సెల్లార్లో పెట్టిందా లేదా ఏంటిదని చూద్దాము. తర్వాత ఒకవేళ సెల్లార్లో లేదనుకో, ఆయన నోట్తోని ఆయన ఆయనకు చెప్పిపియాల అది ఎక్కడుంది ఏం చేసిండు అనేది. సో కార్ అదైపోయిందని కొంచెం సేపటి గురించి వరకు అది చేసిండు, ఆయనకేమైందో అని ఒకటి ఒక ఒక సైడ్ చూస్తే ఏంటిది డ్రైవర్ సైడ్ బాగానే ఉంది. సో నాకు కన్ఫర్మ్ అయిన బాగానే ఉన్నాడు. సో ఫోన్లో కూడా మంచిగా మాట్లాడుతున్నాడు, వీడియో కాల్ కూడా మంచిగానే ఉన్నాడు, అంతా ఓకే.
ఇప్పుడు ఆయన బిహేవియర్ ఏంటంటే, నేనున్నప్పుడు వెళ్ళిపో వెళ్ళిపో అని మాట్లాడుతున్నాడు, నేను పోయినాక వచ్చేసి రా, ఏం గుర్తులేదా అది లేదా అని ఒకలాగా మాట్లాడుతున్నాడు. ఆ బిహేవియర్ అనేది కొంచెం నచ్చట్లేదు. సో ఇప్పుడు ఆయన మమ్మల్ని ఎట్లా మాట్లాడుతున్నాడో అట్లనే మేము ఆయన వేసుకుందామని వచ్చినాం.
अभी मजा आएगा ना भिड़ो।
ఇప్పుడు నేను సోను వచ్చినాము. ఫస్ట్ నమ్మినట్టే చేసి ఆయన నోట్తో ఆయనకు చెప్పేలాగా చేద్దాం అని ట్రై చేస్తున్నా. చెప్తాడో లేదో, పెద్ద ఆర్టిస్ట్, మస్తు నాటకాలు వేస్తాడు,
You are an actor brother, బాగా చేస్తున్నా.
చూద్దాం ఆర్టిస్ట్.
చలో పోదామా? డన్ డన్.
మీకు పండుగ తమ్ముళ్ళు, రెడీ అయిపోండి తమ్ముళ్ళు.
ఏం చేస్తుండో ఏం చేస్తుండో ఎడబెట్టిండో, వచ్చేటప్పుడు కూడా లేదు, ఈ చుట్టుపక్కల ఏడన్నా పెట్టిండో అన్నా చూడాలి, ఇక్కడ కూడా లేదు.
కాలేదు కదా ఈడ.
లేదు లేదు, ఎడబెట్టిండో ఆయనకి తమాషా అవుతుంది అసలు. ఇంత పైకి పోదాం, ఏం చేస్తుండో ఏందో.
ఈడ కారే లేదు ఈడ.
ఏ ఇక దూరం చూస్తే కనిపిస్తలేదు అనుకుంటున్నా, ఇట్లా జొల్లి చూస్తే ఇంకా ఏమైనా పుట్టుకొస్తుంది అలా నుంచి.
ఏమైంది? నడు.
ఎక్కడికి సోను, ఎక్కడ నడవాలి ఇప్పుడు? నాకు రాబుద్ది కూడా అయితలేదు.
ఆడ కాలేదు ఏం లేదు, ఆయనకి ఏమైందా అని లేదు. రావా పైకి చూడవా ఎట్లున్నాడు ఆయనే?
ఆయన ఉన్నాడో లేదో ఇప్పుడు.
ఆయన బండే కదా దేవి ఇది. ఆయన చూసి మళ్ళీ ఉన్నాడా లేదా అని అంటావు.
ఇప్పుడు పైకి వెళ్ళి ఆయన ఏమని అడగాల, ఏమని చేయాలా?
ఆయనకి ఎట్లుంది చూడు, కార్ లేదాడ ఏం లేదు, కార్ ఎడ పెట్టినావు అని అడుగు. ఏమైంది
Fire fights the fire. Fire will be fire. I am fire. I am fire. I am fire. I am the
చూడవా కార్ని?
చూపించిండే కారుకి ఏమైందో.
అరే ఇప్పుడు ఏడుంది, మంచిగా చేపించిందా లేదా చూడొద్దా?
ఇప్పుడు పోయి అడిగితే నాకు కోపం వస్తుంది. ఒక మాట అంటే ఇంకో మాట అంటాడు, రెచ్చగొడతాడు, గొడవ అవుతుంది.
ఏం కాదు, ఏం కాదు.
నాకేమో కోపం ఆగదు, ఆయనకేమో నోరు ఆగదు.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఏం చేస్తుండో ఏం చేస్తుండో ఇంట్లో ఏం చేస్తుండో, మంచిగా హాయిగా అది చేస్తుండు. అజ్జుడు
ఏమైంది?
ఎందుకు వచ్చినావు?
సూపర్ నువ్వు సూపర్. ఇంట్లో మనకి వస్తువులు జాగ్రత్త లేదు, పెళ్ళాము అవసరం లేదు, పిల్లలు అవసరం లేదు, సంసారం అవసరం లేదు.
నువ్వు ఎందుకు వచ్చినావు అసలు? నువ్వు ఇంట్లోకి ఎందుకు వచ్చినావు? ఎవడు అవసరం లేదు, పోయినావు కదా వదిలేసి, ఇంకేంది మరి మళ్ళీ ఎందుకు వచ్చినావు?
మస్తు సెటప్ చేసినావు అంతా,
నేను సెటప్ చేసుకుంటా బాగానే, నువ్వెందుకు వచ్చినావు అంటున్నా.
మస్తు చేస్తున్నావు.
ఎందుకు వచ్చినావు మళ్ళా? అంటే నీకు కారు అదైందని చెప్తే కానీ మొగడి మీద ధ్యాస లేదు.
ఎందుకు వచ్చి కార్ అదైంది?
ఆ, నీకు అంటే నువ్వు ఇప్పుడు కూడా నా
నువ్వు చిన్న పిల్లగాడు అనుకుంటున్నావా?
ఏం చిన్నపిల్లగాని చిన్నపిల్లగాని కాదు, పెద్దోనే.
కార్ ఖరాబ్ చేయనీకి
ఓ అర్థమైతలే, పెద్దోళ్ళగానే బిహేవ్ చేస్తున్నా.
పెద్దోళ్ళ బిహేవ్ చేస్తున్నావు నువ్వు అసలు?
దారుతోటి చంపుతుంటే దావతు ఏమమా దోస్తుగాళ్ళు కలిసిపో.
ఆ, పెద్దోళ్ళగానే బిహేవ్ చేస్తున్నా.
కార్ ఏం చేసినావు?
తెలియదా? మొన్న ఫోటో పెట్టినా కదా. ఉం?
ఏం ఏం చేసినావు?
నువ్వు అసలు ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చినావండి?
ఆ,
నేను మొత్తం గుద్దడానికి వచ్చిన.
ఆ. నీకు ఉట్టిగా రమ్మంటే నీకు చేతగాలే, నీకు కారు ఏదో ఒకటి అయితే తప్ప నువ్వు రావు అంతే కదా.
కారు ఏదో ఒకటి అయితే తప్ప రావు కాదు.
ఆ, మరి
నేను నోటీస్ పీరియడ్ అయిపోయినాక వస్తాను నేను అనుకున్నా.
ఏం నోటీస్ పీరియడ్ అయిపోయినాక ఓపిక ఏంది ఓపిక?
నీకు అంతవరకు కూడా నీకు ఓపిక లేదా?
నేను నేను మంచిగానే ఉన్నా, నువ్వే ఊరికొచ్చినావు.
కారు ఖరాబ్ చేస్తారా ఎవరన్నా?
నేను కావాలని ఖరాబ్ చేసినా ఏమన్నా? ఆ,
కావాలని కాకపోతే ఎట్లా చేసినావు మరి?
సరే కావాలని చేసిన, ఇప్పుడు ఏంది?
ఎందుకు చేస్తావు కావాలని?
ఇప్పుడు ఏంది కావాలని చేసిన, ఇప్పుడు ఏంది?
వస్తువు మీద ధ్యాస లేదా?
లేదు లేదు లేదు, నువ్వే వదిలేసిపోయినావు మంచిగా, ఇంకేం బిందాసుకున్నావు.
అంతెందుకు నీకు అంత ఓవర్ యాక్టింగ్ ఎందుకు? ప్రతి ఎందుకు పంపించినావు?
ఉం.
పంపించినప్పుడు తెలవలేదా?
ఎవరు పంపించారు? నేను బొమ్మని చెప్పినా?
నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా?
నేను నేను బొమ్మని చెప్పలే కదా.
ప్రతిదానికి నీకు తెలివి లేకుండా పో అవసరం లేదనుడు, కారు ఇరగొట్టుడు ఇదన్నా మంచి పద్ధతి అనుకుంటున్నావా?
ఒక్క నిమిషం, నేను బొమ్మని చెప్పలే కదా. ఆ.
మంచిది అనుకుంటున్నావా?
నేను అట్లనే చేస్తానే, బరాబర్ అట్లనే చేస్తా. ఇప్పుడు ఏంది?
అట్లనే చేస్తే అవుతుంది.
ఆ. ఏమైతుంది ఏమైతుంది అసలు?
ఏమవుతుంది? అవ్వాల్సినప్పుడు అవుతుంది, తెలుస్తుంది.
ఫస్ట్ ఎందుకు ఏ నువ్వు వీడియో ఆపు, నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నావు నాడు?
ఎందుకు ఆపాలి?
నువ్వు ఫస్ట్ నాడు ఎందుకు వచ్చిర్రు ఇద్దరు ఇంటి ఇంటికి ఎందుకు వచ్చిర్రు మళ్ళా?
ఏ ఇదే ఓవర్ యాక్టింగ్, ఇదే నడువు నడువు ఓవర్ యాక్టింగ్ ఇదే.
ఆ, మరి మరి ఇంటికి ఎందుకు వచ్చిర్రు?
ఇప్పుడు పొయ్యి ఒక కట్ట వేసుకొని నెత్తి పగలగొట్టేస్తా.
ఉం.
అదే మాట, అదే లూపు. ఈ కుర్చీ ఎత్తి మీ నెత్తి వాళ్ళ.
ఉం. పలగొడితే వాళ్ళ కొట్టుకో, నేను కారే వాళ్ళ కొట్టేసిన, ఇంకా నువ్వు నెత్తి వాళ్ళకి కొడితే ఏమున్నది బొంగు?
ఏంది మరి బెదిరిస్తున్నావు ఏంది?
ఏం బెదిరిస్తున్నావు
నువ్వు కారు పగలగొట్టినా నిన్ను నెత్తి పగలగొడతా ఇప్పుడు.
నువ్వు? ఏమన్నా నేను ఈయన- నేను మంచిగా నా నా సెటప్ నేను చేసుకున్నా, నా తాగు నేను తాగుతున్నా, నా ఇంట్లో కూర్చొని నేను తాగుతున్నా.
ఈయన
మీ ఇంటి మీ ఇంట్లోనే ఉన్నావు కదా, పోయి అన్నే వండుకో పో, నువ్వు కూడా పో ఆడికే,
ఉన్నా అన్నే అన్నే
అవునని చెప్పు లేదా కాదని చెప్పు. అది వదిలేసి రుబ్బిన పిండినే మళ్ళీ మళ్ళీ రకరకాలుగా రుబ్బుతున్నావు.
నేను
అన్నే
నువ్వు కూడా పోయి ఆడనే
పోను.
ఉండాలి కదా, అన్నే ఉండాలి కదా.
వండుకో, ఆడనే ఉండు, నువ్వే కదా.
మళ్ళీ వచ్చినావనుకో, మళ్ళీ వచ్చినావనుకో వచ్చినావనుకో
ఉమ్, మళ్ళీ ఎందుకు వచ్చినావు? మరి నువ్వెందుకు వచ్చినావు ఇప్పుడు? అంటే అంటే ఇప్పుడు ఏంది అది? ఇప్పుడు జనాలకు చూపిస్తావా? చూపించుకో, నేను కూడా చెప్తా.
అవును, నువ్వు ఏం చేస్తున్నావు తెలియాలి కదా అందరికి.
ఇప్పుడు ఇప్పుడు ఈమె కారు వలిగిపోయింది అనే ఉద్దేశంతో వచ్చింది కానీ నా మీద ప్రేమతోటి రాలే ఈయన.
నువ్వు అసలు ఈయన మందుకు మందుకు పైసలు లేవని కారు అమ్ముకొని నాతో అబద్ధం చెప్తుంది.
నేను కారు అమ్ముకున్నానా?
ఆ, మందుకు తాగనికి పైసలు లేవంట,
మందు
ఉమ్.
అందుకు కారు అమ్మినాడు.
నాకెందుకు పైసలు లేవు? నేను జాబ్ చేస్తలేనా?
మరి ఏది
ఆమె
నాకెందుకు పైసలు లేవు?
కారేది?
ఎందుకు వచ్చింది తెలుసా అసలు?
కారేది? కారేది?
చెప్పి పెట్టినా కదా ఫోటో, ఫోటో పెట్టినా కదా, ఇంకేంది మళ్ళా?
ఫోటో పెట్టినావా?
ఆమె నీకు ఏమైందని చూడడానికి వచ్చింది, కార్ కోసం కాదు.
నాకే మరి నాకేమైనా చూడడానికి వస్తే ఇట్లా ఉండదు ఆమె పరిస్థితి.
నువ్వు నువ్వు ఇట్లుంటే అట్లనే ఉంటుంది. నువ్వు ఇగో ఇది పెట్టుకుని ఉంటే అట్లనే ఉంటుంది.
నేను అరే నేను కారు నా కారు గుద్దేసిన అనే బాధలు నేను తాగుతున్నా.
నువ్వా? నీకు అన్నిటికీ బాధనే. నీకు ఎవడ ఎవడన్నా పుట్టినా బాధే, చచ్చినా బాధే, అన్నిటికీ బాధే.
అన్నిటికీ బాధనే మరి. ఒక మొగోనికి ఏమొచ్చినా, ఒక మొగోనికి సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఏమొచ్చినా తాగుడే ఉంటుంది.
నీకేం కాలేదా?
అందుకే తాగుతున్నా నేను.
అంతేగా అంతేగా.
కారు వాళ్ళ కొట్టినా కాబట్టి తాగుతున్నా నేను, బరాబర్ తాగుతున్నా.
నీకేం నీకేం తాకలే
నువ్వు పగలగొట్టినావు,
ఇంకేంది?
దెబ్బలు?
నువ్వు పగలగొట్టినావు, పగలగొట్టినావు నువ్వా?
అవును గుద్దేసిన నేనే తీసుకో, నేను నా చేతనే గుద్దినా. మరి పగలగొట్టుడు అన్నారు దాన్ని, గుద్దేశుడు అంటారు.
ఎందుకు తినవు?
ఎందుకు గుద్దినావంటే కనిపించలే, ఇట్లా పెట్టుకొని ఇటు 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 తాగేసి.
కళ్ళు కనపడలే? అట్లనే కళ్ళ నల్ల కళ్ళ జోడు తెచ్చి పెడదాం ఈయనకి.
కళ్ళజోడు ఎందుకు అవసరమే లేదు.
నల్ల గుడ్డోడ్లా గుడ్డి ఆపరేషన్ చేసుకో, ఇట్లా పెట్టుకో, ఇట్లా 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 పో.
మరి ఇప్పుడు ఎట్లా కళ్ళు కనిపిస్తున్నాయి?
ఇప్పుడు నాకు కనిపిస్తలేవు, మీరిద్దరు వచ్చింది కూడా నాకు కనిపిస్తలేవు.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
కనిపిస్తలేవు కదా, పనుకో.
నాకు కనిపిస్తలే, నాకు వినిపిస్తలే. నేను నా తాగు నేను తాగుతా.
కూసో.
మళ్ళీ ఎందుకు చూస్తున్నావు?
సరే పోయి నా తాగు నేను తాగుతా.
ఒక ఒక స్టిక్ ఉంటే
పోయి నా తాగు నేను తాగుతా మంచిగా. ఏ అసలు ఎందుకు వచ్చినావు ఉన్నాడు?
ఏంది
ఇవే తగ్గించుకుంటే మంచిది. మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఏంది ఏంది ఎందుకు వచ్చారు మీరు?
నువ్వేం చేస్తున్నావు?
అంటే మీ కార్ ఏమన్నా అయితే కానీ రారా మీరు? ఏ ఏం నాటకాలు చేస్తున్నావు?
కార్ ఏం చేసినావు? కార్ ఏం చేసినావు?
నాకు మరి నేను ఇది అందుకొని చంపుతాను అనుకో, మరి నాకు బీపీ లేపక చెప్తున్నా నేను, అర్థమవుతుందా?
ఏం చేసినావు? కార్ కార్ ఏం చేసినావు? ఏం చేసినావు? కార్
నాకు బీపీ లేపక అని చెప్తున్నా.
కార్ ఏం చేసినావు?
ఏం అర్థమవుతలే నీకు?
ఏం చేసినావు?
ఏం చేసినావేంది?
ఏం చేసినావు కార్?
కార్ ఫోటో పెట్టినా కదా ఇంకేంది? కార్ ఫోటో పెట్టినా కదా ఇంకేంది, కనిపిస్తలే? చలో ఫోటో అంటే నీ కారు పోతేనే నువ్వు వస్తావు.
ఎందుకు ఖరాబ్ చేసినావు కార్? ఇప్పుడు నాకు ఇప్పుడే కార్ కావాలా, రిపేర్ అయ్యి కావాలా
ఇప్పుడు నువ్వు కారు పోతేనే నువ్వు వస్తావు, అంటే కారు పోతేనే నువ్వు వస్తావు, లేకపోతే నువ్వు రావు అంతే కదా.
నాకు కార్ రిపేర్ అయ్యి నాకు కావాలా,
ఆల్రెడీ గ్యారేజ్లో ఉంది, ఆ ఇన్సూరెన్స్ కూడా లేదు, ఇప్పుడు దానికి కట్టడానికి పైసలు కూడా లేవు.
నాకు ఇప్పుడే కావాలా, నాకు ఇప్పుడే కావాలా, నాకు ఇప్పుడే కావాలా.
వాడ గ్యారేజ్ అడ్రస్ పెడతా, పోయి తెచ్చుకో.
నువ్వు తాగని కోసం కార్ అమ్మినావు.
నిజమేనయ్యా పుల్లారావు.
గ్యారేజ్ అడ్రస్ పెడతా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, గ్యారేజ్ అడ్రస్
తాగనికి తాగనికి పైసలు లేక కార్ అమ్ముకున్నాడు.
అవును,
పెడతా.
తాగనికి పైసలు లేకపోతే అడగాల, అమ్ముకోవద్దు,
నాకు అడుక్కోవాల్సిన అవసరం లేదు, నా జీతం నాకు వస్తుంది, నా పైసలు నాకు వస్తాయి, నేనేం అమ్ముకోను.
అమ్ముకోవద్దు. కార్ అందుకే అమ్మినావు, కార్ అందుకే అమ్మినావు, అందుకే అందుకే అమ్మినావు, అందుకే కదా కార్ పైసల కోసం అమ్మినావు కదా, పైసల గురించే కార్ అమ్మినావు, పైసల గురించి పైసలు లేవు జోబులో అందుకే కార్ అమ్మినావు కదా.
సరే అమ్ము, నువ్వు ఏదనుకుంటా అది అనుకోపో. నీకు గ్యారేజ్ నీకు గ్యారేజ్ అడ్రస్ పెడతా. నీ జేబులో పైసలు లేవు మరి.
లేవు, దీంట్లో లేవు, దీంట్లో లేవు, ఇళ్ళ కూడా లేవు,
ఇది షార్ట్, ఇది ఏడ లేవు పైసలు లేవు.
జోబులు అంటారు వాటిని.
మీరు జోకులు వేసుకోవడానికి నవ్వుకోవడానికి నాలాంటి వాడు కావాలి, అంతేగా. నవ్వుకోండి.
అందుకే అమ్మినావు, అందుకే అమ్మినావు కదా.
నీకు గ్యారేజ్ అడ్రస్ పెడతా.
బీర్ బాటిల్ కోసం కారు అమ్ముతాడా?
అమ్మేసిన బీర్ బాటిల్ ఏంది, మొత్తం బీర్ షాపే కొనుక్కున్నా కారు అమ్ముకున్నా. ఇప్పుడు ఏం చేసుకుంటావు చేసుకోపోనాడు.
తాగేం చేస్తావు అంతగానం?
ఒకటే ఒక్క బీర్ కోసము అంత పెద్ద
ఒక్క బీర్ కాదు, బీర్ షాపే కొనుక్కున్నా.
అంటే అన్నాడు కానీ ఆ ఊహ ఎంత బాగుందో.
ఆ, అదో తాగ నువ్వు అవసరం లే, కారు అవసరం లే, మనం అవసరం లే, బీర్లు కావాలి.
అన్నారు కదా, బీర్ కోసమే అనుకోరి, మళ్ళీ ఎందుకు అడుగుతారు కార్ మరి?
బీర్ కోసం అమ్ముకున్నావు కదా, నీకు ఇంకో బీర్ బాటిల్ తెస్తా పో, కారు తెపో.
అరే. అరే ఎట్లా అరే నా కారు నా ఇష్టం అమ్మ, గుద్దుకున్నా అమ్ముకున్నా ఏదైనా చేసుకుంటా పో.
ఆ?
బీర్ బీర్ ఎన్- ఎన్- ఎంత
ఆయనదే అంట కా-
అవును మరి ఓన్లీ కారు మరి ఓన్లీ కార్ ఆ.
బీర్ బాటిల్ తెస్తా, బీర్ బాటిల్ బీర్ బీర్
ఏం బీర్ తీసుకురా పో, మంచిగా తాగుతా.
ఆ, కారు
కార్ లేదు, షెడ్ లో ఉంది పో. నీకు లొకేషన్ పెడతా, పోయి చూసుకోపో, అన్నీ ఉంది.
కారు తీసుకురా.
లొకేషన్ పెడతా, పోయి తెచ్చుకోపో.
పా, పోదాం పా.
నేను రా, నేను ఎందుకు వస్తా? నాకేం అవసరం?
నువ్వే పెట్టింది.
అరే నేను పెడితే నీకేందమ్మా?
నువ్వు వస్తేనే ఇస్తారు, నేను పోతే ఇయ్యరుగా.
నువ్వు నువ్వు ఇప్పుడు నేను ఫోన్ చేసి చెప్తా పో, నీకు ఏమని ఆ, చెప్తా పో.
కారు తాళం.
కార్ తాళం నా దగ్గర ఎందుకు ఉంటది? కార్ ఆడబెట్టొచ్చు, తాళం నేను ఈడ పెట్టుకుంటాను.
లొకేషన్ పెట్టు.
లొకేషన్ చెప్తా పో, నడు ఫోన్ కి పెడతా పో, వాట్సాప్ పెడతా పో, వాట్సాప్ కి పెడతా పో, లొకేషన్ పెడతా పో.
పెట్టు, ఇప్పుడు పెట్టు. ఇప్పుడు పెట్టు.
పెడతా అని చెప్తున్నా కదా, నువ్వు పోతే నేను పెడతా.
నీ ఫోన్ తీసుకురా.
నే- నా ఫోన్ నీకు ఎందుకమ్మా? నేను లొకేషన్ పెడతా, నేను లొకేషన్ పెడతా, నువ్వు పో.
ఫోన్ తీసుకురా. ఉమ్, పెట్టు. పెట్టు లొకేషన్ పెట్టు.
నువ్వు పో, నువ్వు కిందికి దిగేలోపు లొకేషన్ వస్తుంది.
ఇప్పుడే కావాలి నాకు లొకేషన్.
అంటే వెళ్ళిపోమంటుండు ఇండైరెక్ట్ గా.
లొకేషన్ పెడతా.
వెళ్ళిపోవాలా?
నీ ఇష్టం అది. అంటే నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చినావు అంటే కార్కి ఏమన్నా అయింది అని చెప్పేసి వచ్చింది ఈమె. ఆ? అంటే నా మీద ప్రేమ లేదు ఈమెకి.
నీకు మంచిగా ఇంత ఇంత
ఇంత ఎత్తు పుష్టిగా నేను పుష్టిగానే ఉన్నా, నేను తాక్కుంటూనే ఉన్నా, మంచిగా ఉన్నా, పుష్టిగా ఉన్నా.
మంచిగా పుష్టిగా ఉన్నావు కదా.
అంటే కార్కి ఏమన్నా అయిందని వచ్చింది తప్ప ఈమె నాకేమన్నా అయిందనే బాధ
నీకోసమే వచ్చింది, నీకు తెలియకపోతే మేమేం చేయాలి?
నా కోసం వస్తే నన్ను అడుగు, నేను మంచిగా ఉన్నా అని చెప్పి సంతోషపడు.
నువ్వు తాక్కుంటా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ టీవీ చూసుకుంటూ వస్తున్నావు కదా.
మొగుడు మంచిగా అరే సంతోషంగా ఉన్నాడు, హాయిగా హ్యాపీగా ఉన్నాడు అని చెప్పి సంతోషంగా మరి. కార్ ఏముందమ్మా, ఇప్పుడు మనిషి పోతే మళ్ళీ వస్తాడా, కార్ పోతే మళ్ళీ వస్తుందా?
ఆ మళ్ళీ ఆ
పొగరు అనేది పోవాలా, పొగరు ఎక్స్ట్రాలు అన్నిటి పోవాలా, పోతే అప్పుడు అన్ని మంచిగా ఉంటాయి.
పొగరు నాకు అసలు ఏ లేదు.
ఎక్స్ట్రా కథలు, ఎక్స్ట్రా ఎక్స్ట్రా కథలు.
ఇంట్లోకి వెళ్ళి నేను వెళ్ళిపోలే, ఇంట్లోకి వెళ్ళి నేను వెళ్ళిపోలే, అర్థమవుతుందా?
ఎల్లగొట్టింది ఎవడు?
ఏ నువ్వు నడు. ఓ, ఎందుకు వచ్చింది నీకు? అంటే నీకు కార్ మీద ఉంది కానీ నీకు మనిషి మీద లేదా?
నువ్వు ఊపుతుండు.
నీకు మనిషి అవసరం లేదు, నీకు కార్ కావాలి నీకు అంతే. ఉమ్. చెప్పు మరి.
ఆ? నువ్వు చక్కగా వచ్చి ఇంట్లో ఉంటావా? సరే ఒక ఛాలెంజ్ ఇస్తా నేను, నువ్వు చక్కగా వచ్చి ఇంట్లో మంచిగా ఉంటావా చెప్పు, రేపు కార్ తీసుకొస్తాను. ఉం.
ఇంట్లో మంచిగా ఉండుడు అంటే ఏంది?
మంచిగా ఉంటాడు అంటే ఏంది మీరు చెప్పుర్రి, మంచిగా ఉంటాడు అంటే ఏందో.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఏంది మంచిగా ఉండుడు అంటే ఏంది?
ఆ. గొడవలు పెట్టుకోకుండా మంచిగా ఉండాలి, అర్థమవుతుందా?
అయ్యో పొద్దున్న లేచి వంట చేసి పిల్లగానికి సదరి, పిల్లగాన్ని స్కూల్కి పంపించి, నిన్ను ఆఫీస్కి పంపించి, నేను ఆఫీస్కి పోయి ఇల్ల ఇల్లంతా చక్క పెట్టి, ఇల్లంతా చక్క పెట్టి నెల నెల లక్ష రూపాయలు జీతం తీసుకొచ్చి ఇస్తుంటే ఇంకేంది చక్కగా ఉండాలా?
ఆ, ఏంది పొద్దున్న లేచి? ఉం. ఉం. ఆ, hold on hold on hold on hold on ఒక్క నిమిషం. అదే అదే వద్దన్న ఆఫీసే ఇంత ఇంత బా నీ లక్ష రూపాయలు నీ లక్ష రూపాయలు నీ లక్ష రూపాయలు వదిలేసే.
ఇంకేంది చక్కగా ఉండేది? ఇంకా చక్కగా ఉండేది ఏంది?
నేను ఏం చెప్తా, ఒక్క నిమిషం నేను చెప్పేది వింటావా, నువ్వే మాట్లాడతావా?
అయ్యో మనిషికి అన్నీ ఉంటే తినడానికి ఇమడదంట.
సరే ఇగో ఈమెనే మాట్లాడుతుందంట, ఈమెనే చూసుకోరి.
అది తినడానికి అన్నీ ఇస్తే దేవుడు మనిషికి తిండి ఇమడదు.
పో పో సరే రైట్ పో
Wow, what a dialogue! ఏం చెప్పావు?
అట్లా ఉంది, అట్లా ఉంది.
పో బరాబర్.
అందుకే అగా అవి తింటుండు.
ఉమ్.
తిండి ఇమడతలేదు, అందుకే తాగుడు తాగుతుండు.
చెప్పు ఇగో ఏంది? ఉమ్. అవును ఇగో మంచిగా బిందా చల్లగా ఉంది బీరు.
అందుకే ఉన్న సామాన్ అంతా పగలగొట్టి ఇరగొట్టి పిల్లం పిల్లల్ని బయటికి
ఉమ్. ఉమ్.
ఆ కొంచెం సేపు అయితే వేడికి కూడా అవుతుంది.
నెట్టేసి, పిల్లం పిల్లల్ని బయటికి నెట్టేసి కారు అమ్ముకొని పైసలు తెచ్చుకొని తాగుతున్నాడు.
సరే. ఉమ్. నీకు జాబ్ కూడా ఇబ్బంది అవుతుంది ఎందుకు అని చెప్పేసి మానేసి ఇంట్లో ఉండమని చెప్పిన నేను, అర్థమవుతుందా? నువ్వు నీకు అదే బరువు అవుతుంది ఎంతసేపు నా జీ నా జాబు నా లక్ష రూపాయలు.
ఇంట్లో ఉండమని చెప్పలేదు, ఇంట్లో ఉండమని చెప్పలేదు, వెళ్ళిపో అన్నావు.
మరి ఏమని చెప్పినా నేను?
బ్రెయిన్ నువ్వేమన్నా గజనీవా?
గైస్ నేను ఇంట్లో ఉండి పిల్లగాని చూసుకోమని చెప్పిందా?
గజనీవా? గజనీవా? నువ్వేమన్నా గజనీవైపోయినవా?
ఒక నిమిషం, నేను మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడకు.
బ్రెయిన్ పనిచేస్తలే, బంద్ ఎక్కిందా? ఎక్కిందా?
While I'm speaking you don't speak, you
ఎక్కిందా? ఎక్కింది.
Wow, what a English.
understand?
ఎక్కింది, ఎక్కింది.
Yes, that's my English.
అందుకనే
నా దగ్గర అంత ఇంగ్లీష్ లేదు, ఏదో కొంచెం ఉన్నా అది మీకు పనికిరాదు.
సరే మస్తు వస్తుంది ఇంగ్లీష్, అంతకంటే ఎక్కువ కూడా వస్తుంది.
అందుకనే వస్తుంది ఇంగ్లీష్. ఎక్కింది.
కానీ ఆ, నువ్వు ఇప్పుడు ఏంది మంచిగా ఉండనీకి వచ్చినావా లేకపోతే కార్ గురించి లొల్లి పెట్టుకోనికి వచ్చినావా?
నిన్ను చక్కగా చేయనికి వచ్చిన ఈ ఈ బీపీఏ వద్దు, ఈ ఈ బీపీఏ వద్దు, ఈ బీపీ వద్దు.
నాకు మళ్ళా బీపీ లేపకు నేను చెప్తున్నా, నాకు మళ్ళా బీపీ లేపకు చెప్తున్నా నేను. ఈ బీపీఏ నేను.
నువ్వు పెట్టిన తొక్కల ఫోటోకి నేను భయపడిపోయినా అనుకుంటున్నావా?
సరే సరే ఏం చెప్పింది మీ తమ్ముడు?
మా తమ్ముడు చెప్పిండు నాకు, అది ఫోటో క్రియేటివ్ ఫోటో అని మా తమ్ముడు చెప్పిండు.
ఆ.
నాకు బుర్ర లేదనుకున్నావా?
మరి ఇప్పుడు ఎందుకు వచ్చినావు మరి? క్రియేటివ్ ఫోటో అయితే ఇప్పుడు ఎందుకు వచ్చినావు మరి?
నీ నిజ స్వరూపం చూపినికి, నీ నిజ స్వరూపం
క్రియేటివ్ ఫోటోనే కదా. ఏం స్వరూపం? నా ఇగో నా
ఇగో గీ నిజ
చూపినికి.
నా నిజ స్వరూపం ఇగో.
స్వరూపం ఆగు. ఇగో గిది గిది చూపెట్టడానికి.
ఆ, ఇగో ఇగో ఇటు కూడా చూపి. ఇగో నా షర్టు షార్ట్, ఇది నా నిజ స్వరూపం.
అంత పిచ్చోళ్ళు అనుకుంటున్నావా?
చెప్పి ఏంది?
అంత తెలివి లేదనుకుంటున్నావా? అంత పిచ్చిదాన్ని అనుకుంటున్నావా?
నువ్వు పిచ్చిదానివి,
పిచ్చిదాన్ని అనుకుంటున్నావా?
నువ్వు నీ
నువ్వు పిచ్చిదానివి ఎందుకైతావు?
పిచ్చిదానుకుంటున్నావా?
నన్ను పిచ్చోని చేస్తావు నువ్వు.
పిచ్చిదాన్ని అనుకుంటున్నావా?
నువ్వు పిచ్చిదానివి ఎందుకైతావు? నన్ను పిచ్చోని చేస్తావు నువ్వు. నువ్వు పిచ్చిదానివి కాదు నువ్వు.
తెలుసు కదా, తెలుసు కదా, తెలుసు కదా.
ఆ, నువ్వు పెద్ద పిచ్చిదానివి, అవ- అది ఇంకా పెద్ద పిచ్చిదాని.
మళ్ళా
అనుకున్నా అడు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఆ, నేను మేధావిని,
నువ్వు మెంటల్ హాస్పిటల్ ఎర్రగడ్డ,
గజని
నేను మేధావి, నేను
ఎర్రగడ్డ.
గజని
ఇగో ఇట్లా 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 కొట్టుకుంటారు.
గజని కాదు.
ఎట్లా దేవి? ఇగో చూపెట్టు.
ఆ, ఆ, ఇగో ఇన్ని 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 అట్లా కాదు, ఆ, ఇన్ని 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 అంట.
ఎట్లా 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 కొట్టుకుంటారు?
సెట్ అయినావు ఎర్రగడ్డ.
సెట్ అయితే మరి ఇట్లా ఇట్లా ఉంటే ఇట్లనే అవుతారు మరి. ఇట్లా ఉంటే ఇట్లనే మెంటల్.
అట్లున్నా అట్లున్నా కానీ ఇట్లా అయినావు కాబట్టి, ఇది ఇట్లున్నా కానీ ఇంత షిట్టుకున్నా
ఈమె చెప్పినట్టు ఆ,
ఇట్లున్నా కాబట్టి
కానీ
ఆ,
ఇగో ఇట్లున్నాడు.
ఇట్లా అయినావంటే
ఇంకా ఇంకా
ఆ.
ఇంకా ఏమేమి నార్మల్గా ఉంటే నువ్వు ఎంత అవుతావు?
ఇక అప్పుడు ఇక ఏముండదు ఇక మొత్తం ఇటు ఇటు కొట్టుకోవాలి.
రోజు ఇగో రోజు ఇట్లా వస్తాడు అన్నాడు ఇంటికి.
ఉమ్, ఆ, ఉమ్,
మందు బాబులం మేము, మందు
సారీ సారీ సారీ,
ఆ, అవు.
బాబులం అని
ఇట్లా వస్తాడు
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజు.
ఇంటికి.
నేను అట్లనే వస్తున్నా. నేను అట్లా వస్తే మీ ఇంట్లోకి కూడా రాని కదా నన్ను. అట్లా వస్తున్నా అంటే.
తెలుసు కదా,
ఆ.
అట్లున్నావు, అందుకే అట్లున్నావు.
ఆ భయంలో ఉండాలి.
అవును, అందుకే ఇట్లున్నాయి. అందుకే మంచిగా బిందాస్గా కూర్చున్నా నేను ఇంట్లో.
నేను లేను కాబట్టి తెచ్చుకున్నాను.
ఆ. అవును, నువ్వు లేవు కాబట్టే తెచ్చుకున్నా మరి. అవును, నువ్వు ఉన్నప్పుడు కూడా తెచ్చుకుంటా నేను. నువ్వు ఉన్నప్పుడు కూడా తెచ్చుకుంటా నేను. ఇప్పుడు అదంతా కాదు, ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఉండనీకి వచ్చిరా లేకపోతే పోనీకి వచ్చిరా?
అవి చూసినా మళ్ళీ పో అని కూడా అంటుండ్రు.
ఆ.
ఆ రోజు ఆ రోజు ఆ రోజు
మరి అడుగుతా, మరి బరాబర్ అడుగుతా. ఆ రోజు నేను వెళ్ళిపోమని అనలే, వీళ్ళే బ్యాగు చదువుకొని పోయారు. నేను పొమ్మని అన్నానా? నేను పొమ్మని అన్నానా?
అమ్మో అయ్యో
ప్రీవియస్ రీక్యాప్ చేసుకొని చూసుకోరి. నేను పొమ్మన్నానా? ఈ మంత్ ఈమె వెళ్ళిపోయిందా?
పోండి, అందరు వెళ్ళిపోండి, నా ఇంట్లో ఎవరు అవసరం లేదు, పోండి.
అది ఫస్ట్ మీరు బ్యాగులు పట్టుకొని పోతే నేను అన్నా డైలాగు.
నువ్వు ఫస్ట్ పోమన్నావు కాబట్టి,
కావాలంటే రీవైండ్ చేసుకొని చూసుకోరి.
Flashback.
ఎందుకు వెళ్ళడము?
ఏ వెళ్ళిపోకున్నాడు, ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు? ఆ? ఓ, ఓ, పీకో. ఏమో ఉండి ఏమో పెద్ద ధరించేది ఏం లేదు ఈడ నడు.
End of flashback.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నువ్వు ఫస్ట్ పోమన్నావు కాబట్టి ఒక బ్యాగ్ తెచ్చుకున్న తర్వాత అందరు వెళ్ళిపోయినా నన్ను.
అవునా? సరే, రివైండ్ చేసి చూసుకోరి.
సరే చూడండి,
నేనే నేనేమన్నా, నేను అన్నందుకు ఈమె వెళ్ళిపోయిందా? ఈమె వెళ్ళిపోయి బ్యాగ్ పట్టుకున్నందుకు నేను వెళ్ళిపోయినా అన్నానా?
సరే సరే, ఇంకా కొన్ని బట్టలు
సరే
సరే చూసుకోరి.
ఉన్నాయి తీసుకోనికి వచ్చిన. బాయ్.
రైట్, తీసుకో.
ఇంకా కొన్ని
సరే.
ఇంకేంది?
బట్టలు ఉన్నాయి తీసుకోనికి వచ్చిన.
సరే తీసుకో.